ఈరోజు మేము ఆవిరి కుడుములు చేస్తున్నాము. సో ఉద్దిబ్యాలు ఒక గ్లాస్ తీసుకోవాలి ఇట్లా. తర్వాత ఇప్పుడు ఉద్దిబ్యాలు తీసుకొని గ్లాస్తో 2 సార్లు కడుక్కొని బాగా నీట్గా నానబెట్టుకోవాలి 2 గంటల పాటు.
2 గంటలు
ఇలా చేసుకోవాలి మనం ఉద్దిబ్యాలని. ఆవిరి కుడుములకి మనం తెల్లగడ్డ కారం చేస్తున్నాము. సో తెల్లగడ్డ తర్వాత ఇవి కావాల్సిన పదార్థాలు.
వేయించుకొని
ఇవి వేయించుకున్న తర్వాత పొడి చేసుకోవాలి.
పొడి చేసుకో.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చిన్న గిన్నె పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఇవన్నీ వేయించుకోవాలి మిక్సీలో పట్టుకోవడానికి. కొద్దిగా నూనె, జీలకర్ర, కొబ్బరి, కరివేపాకు, ధనియాలు. సో మొత్తం ఇవన్నీ వేసుకున్నాక వేయించుకోవాలి. ఇట్లా ఇట్లా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీలో పట్టుకొని ఆఫ్ చేసేసినాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వేయించుకున్న పిండిని పట్టుకోవాలి మిక్సీ వేసుకొని. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం, కొద్దిగా జీలకర్ర, గట్టి కాకుండా నీళ్ళ కాకుండా
వడకు వేసుకుంటాము
వడకు వేసుకుంటాం కదా, అలా వేసుకోవాలి మనం పిండిని.
అలా.
ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని వాటర్ వేసుకుందాం. గుడ్డను తడుపుకొని బాగా ఇలా మనము గిన్నె చుట్టూ కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇట్లా ముడి వేసుకుందాం, అంటే జరపకుండా. ఎందుకంటే దీని మీద మనం పిండి వేస్తున్నాం. ఇప్పుడు ఆవిరి కుడుములు చేస్తున్నాం ఇప్పుడు. సో ఇలా కట్టుకొని మనం పిండిని ఇట్లా గుడ్డ మీద వేసుకోవాలి. సో ఇట్లా పిండి వేసిన తర్వాత పైన కింద ఉన్న గుడ్డంతా పైకి వేసేసుకోవాలి.
వేసిన తర్వాత ఇప్పుడు ఓ మూత పెట్టుకోవాలి పిండి పైన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం.
మీడియంలో పెట్టుకోవాలి.
స్టవ్ కూడా మీడియం సైజులో మంట పెట్టుకోవాలి.
మీడియంలో
ఇట్లనే 10 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఆఫ్టర్ 10 మినిట్స్ చూడండి ఎంత బాగా ఉడికిందో. కుడుము చూడండి బాగా అయిపోయింది. ఇంత సింపుల్గా మీరు ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. ఆవిరి కుముడు
ఫుడ్.
నెయ్యి.